అమెరికా నౌకాదళానికి చెందిన అత్యంత శక్తివంతమైన యుద్ధ నౌక యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ ఇరాన్ వైపు కదులుతుంది. అయితే ఇప్పుడు ఇరాన్ దాన్ని ముప్పుగా పరిగణించి ఇరాన్ తన సైనిక వ్యూహాన్ని పదును పెట్టింది. ప్రస్తుతం ఇరాన్ వద్ద 80,000 షహెద్ డ్రోన్లు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయని, ప్రతిరోజు 400 డ్రోన్లు ఉత్పత్తి చేస్తున్నట్లు సమాచారం. ఈ ఉత్పత్తిలో రష్యా సహాయం కూడా అందుతుందని తెలుస్తుంది. అయితే ఈ మొత్తానికి ఈ డ్రోన్ల వ్యూహం ఏంటంటే, ఇరాన్ ఆయుధాలలో ఈ డ్రోన్లు అత్యంత కీలకమైనవి. వీటి ప్రత్యేకత ఏంటంటే, ఒక డ్రోన్ ధర కేవలం 17 లక్షల నుండి 42 లక్షల మధ్య ఉంటుంది. ఈ తక్కువ ధర డ్రోన్లను కూల్చివేయడానికి శత్రు దేశాల్లో ఉపయోగించే క్షిపణుల ధర కోట్లలో ఉంటుంది. అంటే 50 లక్షల విలువైన డ్రోన్లు నాశనం చేయడానికి శత్రువులు 20 కోట్లు ఖర్చు చేయాల్సి రావడం వారి ఆర్థిక వ్యవస్థపై పెద్ద దెబ్బతీస్తుంది. అదేవిధంగా ఒకేసారి వందలాది డ్రోన్లను ఉపయోగించినప్పుడు శత్రు దేశాల రాడార్లు లేదా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అన్నింటినీ అడ్డుకోలేవు. కొన్నింటిని కూల్చినా మిగిలిన లక్ష్యాన్ని ఖచ్చితంగా తాకుతాయి. అలాగే ఇవి కార్బన్ ఫైబర్ తో తయారు చేయడం వల్ల వీటిని రాడార్లు గుర్తుపట్టలేవు. అదేవిధంగా ఇవి తక్కువ దూరంలో ఎగరడం వల్ల అంతే పర్వతాల వెనక నుంచి అలాగే భవనాల వెనక నుంచి ఇవి వెళ్ళగలవు. అయితే ఈ డ్రోన్లు అక్కడికి వెళ్ళి అవే పేలిపోతాయి. అంటే బాంబులేసి మళ్ళీ తిరిగి రావు, అక్కడికి అవే పేలిపోతాయి. ఇవి దగ్గర దగ్గర 50 నుండి 30 కిలోల పేలుడు పదార్థాలు ఇందులో ఉంటాయి. అయితే ఈ డ్రోన్లు గంటకు 185 కిలోమీటర్ల వేగంతోనూ, అలాగే దీని పరిధి 2500 కిలోమీటర్ల దూరం వరకు కూడా వ్యాపిస్తుంది.